హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఈ విధంగా మన ఇళ్ళలో దిమ్ కవర్లు ఉండి దింబులు లేకుండా ఉన్నప్పుడు, అంటే మన ఇంటికి ఎవరైనా నింట్రు వచ్చినప్పుడు, లేదు అంటే పిల్లలు ఉన్నప్పుడు ఈ విధంగా ఉల్లన్ బెడ్షీట్స్ ఉంటాయి కదండి, మనం యూస్ చేయకుండా అలాగే పెట్టు ఉంటాము. ఆ బెడ్షీట్ని అయితే ఈ విధంగా చక్కగా ఫోల్డ్ చేసేసుకొని ఆ దిమ్ కవర్కి ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు చక్కగా పిల్లో అయితే రెడీ అయిపోతుంది. ఫంక్షన్ ఉన్నప్పుడు, పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడు, లేదు అంటే మన ఇంటికి ఎవరైనా చుట్టాలు ఎక్కువగా వచ్చినప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫిల్లో అండి. ఫిల్లోకి ఫిల్లో కవర్ లేనప్పుడు ఈ డ్రెస్సులో దుపటాస్ అయితే వస్తూ ఉంటాయి కదండి, అవి కొద్ది రోజులు వాడేసిన తర్వాత ఆ దుపటాస్ని మనం యూస్ చేయకుండా ఉంటాయి కదండి. ఇలాంటి దుపటాస్ని అయితే ఒక దుపటాని అయితే తీసేసుకొని ఇలా దుపటాకి సెంటర్లో పిల్లోనైతే పెట్టేసుకొని అటువైపు ఇటువైపు అటుగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఏవైనా మన దగ్గర మెటల్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయి కదండి, ఆ బ్యాంగిల్స్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా దుపటా లోపలికి పెట్టేసుకొని ఒక బ్యాండ్ని అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. ఏదైనా రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, ఆ బ్యాండ్ని ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. ఇదే విధంగా ఇటువైపు కూడా బ్యాంగిల్ని అయితే పెట్టేసుకొని ఒక రబ్బర్ అయితే వేసేసుకోవాలి. పిల్లో కవర్స్ లేనప్పుడు ఈ విధంగా దుపటాస్తో ఈ విధంగా ట్రై చేయండి, చూడడానికైతే చాలా బాగుంటుందన్నమాట. వేస్ట్ దుపటాస్ ఉంటే మనం కొద్ది రోజులు వాడేసి ఇంకా వేస్ట్ అనేసి పక్కకు పెట్టేస్తూ ఉంటాం కదండి. అలాంటి దుపటాస్ని ఈ విధంగా పిల్లోకి కవర్ చేస్తామనుకోండి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. హలో అండి, మనం ఎప్పుడైనా బస్సులో వెళ్ళినప్పుడు కానివ్వండి, బయట ఎక్కడైనా షాపులకు వెళ్ళినప్పుడు కానివ్వండి, సరుకులు కొన్నప్పుడు ఇలాంటి చినిగిపోయిన నోట్లయితే వచ్చేస్తూ ఉంటాయి కదండి. అవి మనము అప్పటికప్పుడు చూసుకోమన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మనం రిటర్న్ ఇవ్వలేము, అలాగనే పక్కన పెట్టేయలేము కదండి. మనకి 10 రూపీస్ 20 రూపీస్ అయితే పర్లేదు కదండి. అదే 500 200 రూపాయల నోట్లు ఈ విధంగా అయినప్పుడు మనము వేస్ట్గా పక్కన పెట్టేయకుండా, అలాగే చినిగిపోయినది తీసుకున్నామనేసి బాధపడకుండా ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్గా నోట్ని అయితే ఈ విధంగా పెట్టేసేయండి. పెట్టేసి ఒక క్యాండిల్ని వెలిగించేసుకొని, క్యాండిల్ నుండి మనకి మైనం అయితే వస్తుంది కదండి, దాన్ని ఈ చినిగిపోయిన నోటి మీద ఈ విధంగా వేసేసుకొని అది డ్రై అవ్వకముందే ఇలాగ ఫ్రెష్ చేసామనుకోండి, రెండింటిని కలిపి బాగా సెట్ అయిపోతుంది అనమాట. అది మనకి మళ్ళీ తీసినా కూడా అస్సలు రాదు. దీనిపైన ఉన్న మైనాన్ని కూడా మనం చక్కగా రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇంకా నార్మల్గా అయిపోతుంది. చినిగిపోయినది అతికిచ్చినట్టు అస్సలు తెలీదు. ఇలాగ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి 10 రూపీస్ 20 రూపీస్ నోట్లు అయితే పర్లేదన్నమాట. అదే 500 200 రూపాయల నోట్లు ఈ విధంగా అయ్యాయి అనుకోండి, అవి మనము వేస్ట్గా పక్కన పెట్టేయకుండా చినిగిపోయిన నోట్లని తీసుకున్నాము అనేసి బాధపడకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మనం ఈ విధంగా అతికించినట్టు అస్సలు తెలియదు అనమాట, నార్మల్గా అయిపోతాయండి నోట్లయితే. అలాగే ఈ విధంగా చినిగిపోయిన నోట్లని మీరు ఏ విధంగా అయితే చేస్తారు అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో ఆడవాళ్ళు పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం వల్ల చెవిరంధ్రాలు అనేవి తొందరగా సాగిపోతూ ఉంటాయి.
కొన్ని కొన్నిసార్లు అయితే చెవిరంధ్రాలు సాగిపోవడమే కాకుండా చెవిరంధ్రాలు తెగిపోతూ కూడా ఉంటాయన్నమాట. ఎటువంటి టెన్షన్ లేకుండా ఇయర్ రింగ్స్ని మనం చక్కగా సెట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ సాగిపోయిన రంధ్రాలే కానివ్వండి, మనం ఈ టిప్ను ఫాలో అవుతూ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాం అనుకోండి, సాగినట్టు కూడా అనిపించవు. బాక్స్ స్టిక్కర్స్ని అయితే కొంచెం పెద్ద సైజులో ఉన్న స్టిక్కర్స్ని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు స్టిక్కర్స్ని అయితే తీసేసుకొని వీటికి బ్యాక్ సైడ్ ఉన్న వైట్ పేపర్ని తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని సెంటర్కి కొంచెం హోల్ ఉండేలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి ఈ కమ్మ గొట్టం ఉంటుంది కదండి, ఆ గొట్టంకి సరిపోయేట్టుగా మనం హోల్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం రెండు కమ్మలు పెట్టుకుంటాం కదండి, రెండు కమ్మలకి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇలా మనం ఇయర్ రింగ్స్ పెట్టుకోకముందే ఒకసారి అయితే చూసుకోవాలండి. ఇలా చూసుకున్న తర్వాత మనం ఏవైతే ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలి అనుకుంటున్నామో ఆ ఇయర్ రింగ్స్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకోండి. ఈ ఇయర్ రింగ్స్ని ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత వెనక కాడ ఉంటుంది కదండి, అదే గొట్టము, ఆ గొట్టంకి స్టిక్కర్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఆ స్టిక్కర్ గమ్ అనేది మన చెవుకి అతుక్కొని ఉండేలా కొంచెం అలా ఫ్రెష్ చేసేసుకొని కమ్మనైతే సెట్ చేసేసుకోవాలి. ఇలా స్టిక్కర్ని పెట్టుకోవడం వల్ల ఈ కమ్మ వెయిట్ అంతా కూడా ఈ స్టిక్కర్ పైన ఆగుతుందండి, చెవిరంధ్రం పైన వెయిట్ అస్సలు తగలదన్నమాట. మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి, స్టార్టింగ్ ఎలా ఉన్నది ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకు చూస్తూ ఉంటేనే అర్థమైపోతుంది. ఈ స్టిక్కర్స్ తీసుకునేటప్పుడు గమ్ము ఎక్కువగా ఉన్న స్టిక్కర్సే తీసుకోవాలి. అప్పుడే మనం 5-6 డేస్ వరకు ఈ స్టిక్కర్స్ని అయితే పెట్టుకోవచ్చు. అప్పుడు తడిచినా కూడా ఈ స్టిక్కర్స్ గమ్ అయితే పోదన్నమాట. చూసారు కదండి, మనకి స్టార్టింగ్లో కమ్మ పెట్టుకునేటప్పుడు ఎంత సాగిపోయినట్టుగా కనిపించిందో ఇప్పుడైతే చూడండి చెవికి అతుకుపోయినట్టుగా కనిపిస్తుంది. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనిపించి ఈ వీడియో అయితే చేశాను. 2 గ్లాసుల వరకు బియ్యం అయితే 1-2 సార్లుగా బాగా వాష్ చేసుకొని ఈ విధంగా మనం కొంచెం తడి ఆరేంత వరకు ఆరపెట్టి పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ డ్రై కాకుండా కొంచెం తడిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్ది కొద్దిగానే బియ్యంని వేసుకుంటూ మనం రవ్వగా వచ్చేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. రవ్వ రవ్వగానే ఉండాలండి, అదొక్కటి మనము గుర్తు పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడైతే చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకునేటప్పుడు మనం బియ్యం అన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, రవ్వ అయితే చక్కగా వస్తుంది. ఇదే విధంగా మిగతా బియ్యం అంతా కూడా గ్రైండ్ చేసేసుకోవడమే. ఇలా రవ్వను రెడీ చేసుకున్న తర్వాత సాంబార్ దోసకాయ అయితే వస్తుంది కదండి, అదైతే తీసేసుకొని ఈ దోసకాయ పైన పొట్టంతా కూడా పీల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి తీసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ రవ్వనైతే ఫస్ట్గా సగం అంతా వేసేసుకోవాలన్నమాట. మిగతా రవ్వ వచ్చేసి మనం తర్వాత చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకొని ఈ దోసకాయ ముక్కలు రవ్వ రెండు బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనం సపరేట్గా పెట్టుకున్న ఈ రవ్వను కూడా వేసేసుకొని ఇందులో మనం నీళ్ళేం వేయట్లేదండి. నీళ్ళేం వేయకుండా ఇలాగే కలుపుకోవాలన్నమాట. మరొక 2 నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనకి దోసకాయల నుండి వచ్చే వాటరే సరిపోతుందండి. దీంట్లో మనము ఎక్స్ట్రా వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఈ విధంగా గట్టిగా ఫ్రెష్ చేసేసుకొని మూత పెట్టేసి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే 10 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి దోసకాయ ముక్కల్లో నుండి వాటర్ వచ్చి చక్కగా నానిందనమాట రవ్వ కూడా. ఇడ్లీ ప్లేట్లను అయితే తీసేసుకొని ఈ ప్లేట్లకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం మిశ్రమం తీసుకుంటూ మనం ఇడ్లీ బ్యాటర్ ఎలాగైతే పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా పెట్టుకోవాలన్నమాట. మనం ఇక్కడ చూడ్డానికి అది రవ్వ రవ్వగా దోసకాయ ముక్కలుగా ఉంది కదండి, ఇడ్లీలు ఎలా వస్తాయి అనేసి అయితే మీరు అనుకోవచ్చు. మనకి దోసకాయ ముక్కలంతా కూడా చక్కగా కరిగి ఇడ్లీలు అయితే చాలా బాగుస్తాయి. చూడండి, నేనైతే ఇడ్లీ పాత్రలో వాటర్ పెట్టేసుకొని ముందే స్టవ్ మీద పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా మనకి వాటర్ మరుగుతూ స్టీమ్ బయట వస్తున్నప్పుడు మనం ఇడ్లీ ప్లేట్లను పెట్టుకొని ఆ మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకున్నాం అనుకోండి, ఇడ్లీలు అయితే చక్కగా ఉడికిపోతాయి. 10 నిమిషాలు అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి ఇడ్లీలు అయితే ఎంత చక్కగా వచ్చాయో అండి, చాలా బాగా వచ్చాయన్నమాట. మనం ఇందులో సోడా కూడా ఏం యాడ్ చేయలేదండి, ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. ఈ విధంగా వేడి వేడిగా ఇడ్లీలు అయితే సర్వ్ చేసేసుకొని ఏదైనా పల్లీ చట్నీ కానివ్వండి, కొబ్బరి చట్నీ కానివ్వండి, దేంతో సర్వ్ చేసుకున్నా కూడా ఈ ఇడ్లీలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇందులో మనం దోసకాయ ముక్కలు వేసుకున్నాం కదండి, ఆ ఫ్లేవర్ తోటి ఈ ఇడ్లీలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనం ఎప్పుడూ చేసుకునే ఇడ్లీలే కాకుండా ఈ విధంగా కొత్తగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ దోసకాయ ఫ్లేవర్తో ఇడ్లీలు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కిచెన్లో ఈ విధంగా సిజర్లు అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి, అవి ఒక్కొక్కసారి మనకి షార్ప్ అనేవి అస్సలు ఉండవన్నమాట. అలా షార్ప్ లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, ఆ నెయిల్ పాలిష్ బాటిల్ని అయితే తీసేసుకొని కార్నర్ ఉంటుంది కదండి, ఆ కార్నర్లో ఈ విధంగా బాగా రుద్దుకోవాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు బాగా రుద్దుకున్నామనుకోండి, సిజర్ బాగా షార్ప్గా వస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా ఫ్యాన్సీ కమ్మలు మనం ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు కానీ పెట్టుకుంటూ ఉంటాం కదండి. కొందరికైతే సెట్ అవుతుంది, మరికొందరికైతే ఇలా ఫ్యాన్సీ కమ్మలు పెట్టుకున్నప్పుడు ఉరపం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ టైం పెట్టుకున్నా సరే దురదలాగా అలా అనిపిస్తూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనము ఈ కమ్మలు పెట్టుకునే ముందు ఒక వెల్లుల్లి రబ్బని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కమ్మని 2-3 సార్లు ఈ విధంగా బాగా కుచ్చాలన్నమాట. ఆ తర్వాత మనం కమ్మల్ని పెట్టుకున్నాం అనుకోండి, ఉరపం దురద లాంటివి లేకుండా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఎక్కడైనా బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు లేదు అంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా కర్చీఫ్ చేతిలో పట్టుకొని వెళ్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి మర్చిపోయి వచ్చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ విధంగా ఒక సేఫ్టీ పిన్ అయితే తీసేసుకొని కర్చీఫ్కి ఈ విధంగా సేఫ్టీ పిన్ పెట్టేసుకొని మన చేతుల్లో ఎలాగో గాజులు ఉంటాయి కదండి, ఈ గాజులకి ఈ పిన్తో ఈ విధంగా కర్చీఫ్ని పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా ఒక మ్యాప్కిన్ అయితే తీసేసుకొని ఈ మ్యాప్కిన్కి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక చిన్న బ్యాంగిల్ అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఒక సేఫ్టీ పిన్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఏదైనా ఒక హ్యాంగర్కి కిచెన్లో ఈ విధంగా తగిలించేసామనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు కర్చీఫ్ని వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఎక్స్పైర్ అయిన పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని పడేయకుండా ఈ విధంగా నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పౌడర్ని వేసేసుకొని కొద్దిగా పసుపుని ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి, మనకి బొద్దింకలు ఆ దరిదాపుల్లో కూడా రావన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి పట్టు శారీస్ అండి. మనం పట్టు శారీస్ని ఎప్పుడో ఒక్కొక్కసారి కట్టుకొని అలాగే ఫోల్డింగ్ చేసేసుకొని ఆ బీరువాలో అలాగే పెట్టేసుకుంటూ ఉంటాం కదండి. అలా ఫోల్డ్ చేసేసుకొని పెట్టేసుకోవడం వల్ల మనకి ఒక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒక కర్పూరం బిళ్ళని అయితే తీసేసుకొని శారీకి మొత్తం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కర్పూరం పొడిని అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని మనం శారీస్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా మంచి సువాసనతో అయితే ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసి బీరువాలో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కూడా మంచి సువాసనతో అయితే ఉంటుంది.
ఇంతే అండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.